మిత్రులారా, మన పామాయిల్ తోటలో ఈ ఎలకల బెడద బాగా అయింది. ఇట్లా చూడండి, ఇగో మొదట్లోనే కొద్దిగా ఉండే వరకు రంధ్రాలు చేసి డైరెక్ట్ చెట్టుకే చెట్టుకే పొక్కలు పెడుతున్నాయి. దానికి ఏం చేసినాం మనం? ఎలకల బోను పెట్టినాం. ఎలకల బోను పెడితే దీని వల్లే దీన్నే ఇట్లా ఒక మూడు కొని పెట్టిన చెట్టు చెట్టు కాడ. ఇక్కడ పడ్డ చూడొచ్చు మిత్రులారా, ఎలక పడ్డది. బోను పడ్డది ఎలుక. ఇవి మనకు ఆయిల్ ఫామ్లో ప్రధాన శత్రువు మనకు ఎలుకలే. చూడొచ్చు, డైరెక్ట్ ఆ చెట్టుకే చెట్టుకే రంధ్రాలు చేసినాయి. చెట్టుకి రంధ్రాలు చేసి చిన్న చెట్లను తినేస్తాయి. ఈ పెద్ద చెట్టు కాబట్టి దీనికి కూడా నష్టమే, కాకపోతే పూర్తిగా ఏం చనిపోదు. చిన్న చెట్టు అయితే మొత్తాన్ని చచ్చిపోతుంది. చూడొచ్చు, అక్కడ కూడా చుట్టూ చేసింది. ఇది ఎందుకు మరి వెంటనే అయిపోతుంది కానీ జరిగిపోలే. ఇంకా ఇంకా వీటిని ఎక్కడ మిత్రులారా, ఇది మనకు 3 సంవత్సరాల పైన తోట. మనం క్రాప్కు వదిలేసినాం, వీవిల్స్ వదిలినాం ఇందులో. ఇప్పుడు మనం పంట తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నది తోట. గెలలు తయారవుతున్నాయి, సెట్టింగ్ జరుగుతుంది ఇప్పుడే. చూడొచ్చు, మనకు చెట్టు చుట్టూ 5 నుంచి వెళ్ళి 10 దాకా ఉన్నాయి గెలలు చుట్టూరా. మన డ్రిప్పు ఇక్కడ కూడా పెట్టినారు. ఇక్కడ కూడా చూడండి, డైరెక్ట్ చెట్టు మొదట్లోనే చేసింది అక్కడ రంధ్రం. చూడండి, అక్కడ డైరెక్ట్ మొదట్లోనే. వీటిని ఎప్పుడప్పుడు నిర్మూలించాలి. వీటి పైపు ద్వారా నీళ్లు పెట్టి చిమ్మటన్న వారియాలి, లేకుంటే బోన్లన్నా లేకుంటే మందన్న పెట్టాలి, తప్పది. వాటి జీవితం మన చెట్లకు ఆయుర్దాతకు. మన చెట్లు చనిపోతాయి, వాటిని పాపం అని అంటే మన చెట్లను మొత్తం తినేస్తాయి. కొద్దిగా చెట్టు చుట్టూ చిత్తలు లేకుండా సాపు ఉంచాలి. సాపు ఉంచుకుంటూ మనం చెట్లను కాపాడుకోవాలి. ఇవాళ ఉన్న చెట్టు రేపటి వరకు తిని పారేస్తుంది మొత్తం ఎలుక. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.